పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడం మరియు ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ప్రధానమంత్రి సుపోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ను ప్రారంభించారు. ఈ పథకానికి శ్రీకాళహస్తి మండలంలోని రాచగున్నేరు గ్రామంలో ఉండిన అంగన్వాడీ కేంద్రం ఎన్నుకోబడింది. ఈ సందర్భంగా సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సుపోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ను పథకం ప్రవేశపెట్టిందని, ఏ గ్రామం అయితే సుపోషిత్ ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అంగన్వాడీ కేంద్రాలలో బరువు తక్కువ పిల్లలు ఉండకుండా, గర్భిణీలకు బాలింతలకు రక్తహీనత సమస్యలు లేకుండా ఏ గ్రామం అయితే సుపోషిత్ గ్రామంగా ఉంటుందో ఆ గ్రామాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద ఎన్నుకుంటుందని తెలిపారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో నూట యాభై అంగన్వాడీ కేంద్రాలు ఎన్నుకోబడ్డాయని, జిల్లాలో ఇరవై ఐదు అంగన్వాడీ సెంటర్లను సెలెక్ట్ చేశారని తెలిపారు. అందులో శ్రీకాళహస్తి మండలంలోని రాచగున్నేరి గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రం ఎన్నుకోబడిందని సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరో రెండు నెలల్లో ఈ అంగన్వాడీ కేంద్రానికి కేంద్రం నుంచి వచ్చిన కమిటీ పర్యవేక్షించి కేంద్రానికి నివేదిక పంపుతుందని, తద్వారా ఆ నివేదిక పంపిన అనంతరం లక్ష రూపాయలు ఆ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందని తెలిపారు. అందులో ఇరవై ఐదు వేల రూపాయలు ఈ అంగన్వాడీ కేంద్రంలో పనిచేస్తున్న సిబ్బంది ఖాతాలో జమ చేస్తుందని, మరో ఇరవై ఐదు వేల రూపాయలు గ్రామ అభివృద్ధికి ఉపయోగిస్తారని, మరో యాభై వేల రూపాయలతో అంగన్వాడీలో కావలసిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందని తెలియజేశారు. ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టి తమ ఐసీడీఎస్ మరింత సేవలను విస్తృతంగా అందించేందుకు మరియు అంగన్వాడీ సిబ్బందికి ప్రోత్సహిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఆమె ధన్యవాదాలు తెలియజేశారు.
మనకి ఇప్పుడు సుపోషిత్ గ్రామ పంచాయత్ అనే ఒక కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఒక గ్రామము చాలా సుపోషితంగా ఉంది అంటే అక్కడ యొక్క అక్కడ maternal health, children health indicators అని ఉంటాయి. అవన్నీ కూడా సక్రమంగా ఉన్నప్పుడు ఆ గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మనకి మన రాష్ట్రంలో దాదాపు వెయ్యిన్ని యాభై అంగన్వాడీ సెంటర్స్ సెలెక్ట్ అయినాయి. అందులో మన జిల్లాలో కూడా ఒక దాదాపు ఇరవై ఇరవై ఐదు సెంటర్స్ సెలెక్ట్ అయినాయి. అందులో రాచగున్నేరు కూడా ఒక అంగన్వాడీ కేంద్రము, రాచగున్నేరు కూడా సుపోషిత్ అంగన్వాడీ సెంటర్ కింద సెలెక్ట్ అయింది. ఈ అంగన్వాడీ సెంటర్లో ఏంటంటే బరువు తక్కువ అంటే బరువు తక్కువ పిల్లలు తక్కువగా ఉండాలి, అదేవిధంగా రక్తహీనత సమస్య తక్కువ ఉండాలి, అదేవిధంగా వాళ్ళకి ఆహారపు అలవాట్లన్నీ కూడా బాగా ఉండడము, వివిధ రకాల ఆహార పదార్థాలు తినాలి అనే కాన్సెప్ట్ వాళ్ళకి అవేర్నెస్, ఇవన్నీ కూడా కొంచెం బాగున్న వాటిని సెలెక్ట్ చేశారు. సెలక్షన్లో సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సంబంధించి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ అనేది ఒక రెండు మూడు నెలల్లో ఉంటుంది. తర్వాత వాళ్ళు ఫైనల్ గా డిక్లేర్ చేస్తారు అవార్డు. కాబట్టి కాకపోతే ఇప్పుడు మేము ప్రతి ఒక్క ఈ గ్రామంలో ఉండే లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా చాలా సహకరి సహకరిస్తున్నారు. అదేవిధంగా మనకు అంగన్వాడీ కేంద్రంలో ఆ ఇప్పుడు ఎవరైతే బరువు తక్కువ ఉండే పిల్లలు ఆ దాదాపు లేరు, ఒకరిద్దరు ఉన్నా కూడా వాళ్ళందరూ నార్మల్ గా తీసుకుని వచ్చేదానికి పనిచేస్తున్నాం. Thank you.